Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి మా husband ఆఫర్లో షూ ఆర్డర్ పెట్టుకున్నారు. ఎలా ఉందో మీకు అన్బాక్సింగ్ అండ్ చూసి క్వాలిటీ ఎలా ఉందో అన్నీ మీకు కంప్లీట్గా చెప్తాను. అంటే మీకు ఈ షూ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాంతో వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి మాకు 350 పడింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. 350. కంపెనీ అయితే బాగానే ఉంది. నావీ బ్లూ కలర్ ఆర్డర్ పెట్టింది. అదిగో Bride company, super good quality. నేను తీసుకున్నప్పుడు అయితే 350 ఉంది. మరి ఇప్పుడు ఎంత ఉందో అయితే నేనైతే చెక్ చేయలేదు. లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసి చూసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఆఫర్లో వచ్చేవి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను ఇవి. నేవీ బ్లూ కలర్ వచ్చేవి. కలర్స్ కూడా 3-4 కలర్స్ ఉన్నాయి. మీ ఆప్షన్, మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది. లింక్ అయితే మటుకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. క్వాలిటీ అయినా చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. Bye friends.